నమస్తే బాబాయ్, మీ పేరు?
ఉమ్. జక్రియా.
ఏం పని చేస్తారు?
కూలి పని చేస్తాం.
కూలి పని, వ్యవసాయం.
వ్యవసాయం.
బాబాయ్ ఎలా ఉంది ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి సంవత్సరం పూర్తయింది, ఎలా ఉంది చంద్రబాబు గారి పరిపాలన?
ఏ క్లాస్కి ఉంది, నెంబర్ వన్కి ఉంది.
ఆ, మరి ఇప్పుడు పథకాలు ఎన్ని అందుతున్నాయా?
ఆ.
ఇది రెండు పథకాలు పెట్టారు ఈ సంవత్సరంలో, రెండు పథకాలు పెట్టారు. ఇది పెన్షన్ల పెంపు ఒకటి, దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నాయి, రెండు అందుతున్నాయా?
ఆ, అందుతున్నాయి.
ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే చంద్రబాబు గారి పరిపాలన వ్యతిరేకత వచ్చిందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇది నిజమా అబద్ధమా?
నిజం.
వ్యతిరేకత వచ్చిందా?
వ్యతిరేకించాల.
నిజమా?
నిజం అది. ఇప్పుడు నీ గ్యాస్ బండి డబ్బులు పడ్డాయా?
పని
ఇప్పుడు గ్యాస్ బండ్ డబ్బులు పడినాయా?
ఆ పని.
సరే, ఇప్పుడు రేషన్ వ్యాన్లు ఉన్నాయి కదా, ఆ రేషన్ వ్యాన్లు రద్దు చేశారు. ఇప్పుడు ఏం చేశారు? షాపులు పెట్టారు. రేషన్ వ్యాన్లు ఉంటే బాగుందా, షాపులు ఉంటే బాగుందా?
షాపులు ఉంటేనే బాగుంది.
ఎందుకు?
మందు అవుతా కదరా, బోల్డు ఖర్చు ఎందుకు?
చెప్పు. అట్ట కదా.
మనం ఊళ్ళోనేగా వెళ్ళి తెచ్చుకోవచ్చు అక్కడికక్కడికి. మళ్ళీ జనాలు ఎందుకు, వాళ్ళకి జీతాలు ఇస్తాం ఎందుకు, ఇవన్నీ ఎందుకు?
మరి రేషన్ వ్యాన్లు ఉన్నప్పుడు కూడా అలాగే ఉండేది కదా అనుకుంటా.
ఇలా
ఇప్పుడు రేషన్ వ్యాన్ కూడా వచ్చినప్పుడు అది తీసుకోవడానికి అందుబాటులో ఉండేది అనుకుంటా కదా.
అందుబాటులో ఉండేది. ఇప్పుడు అక్కడ నా ఇంటికాడ ఈ ఇంటికాడ రేషన్ ఇస్తున్నాడు, నా ఇంటికి వచ్చి అక్కడ యాన్ ఇస్తున్నాడు. అక్కడికి ఇక్కడికి ఎంత దూరం? ఒక కిలోమీటర్ కూడా లేదు, అర కిలోమీటర్ లేదు, పర్లింగ్ లేదు. ఇక్కడికి వచ్చి తీసుకుంటే కుదిరిపేంటి అది
బాబా ఇప్పుడు ఎలా ఉన్నాయి వ్యవసాయ పరిస్థితులు ఎలా ఉన్నాయి ఇప్పుడు?
ఏ క్లాస్గా ఉన్నాయి.
ఇప్పుడు ధాన్యం డబ్బులు పండిన పంటకి ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు అకౌంట్లో జమ అవుతున్నాయి అంటే నిజమేనా?
ఇరవై నాలుగు గంటలు అకౌంట్లో జమ అవుతుంది.
ఇప్పుడు మనకి వాలంటీర్లు లేరు, ఇప్పుడు మొత్తం సచివాలయ సిబ్బంది చేస్తున్నారు.
లేరు,
ఇప్పుడు సచివాలయ సిబ్బంది మనకు అన్ని అందుబాటులో ఉండి అన్నీ చేస్తున్నారా, లేదంటే సచివాలయ సిబ్బందులు మనకి ఇబ్బంది పెడుతున్నారా?
ఇబ్బంది ఏం లేదు, వాళ్ళ వల్ల అంత లాభమే. ఇబ్బంది ఏం లేదు.
ఎలా ఉంది మీ ఊర్లో సమస్యలు ఏమైనా ఉన్నాయా?
మా ఊర్లో సమస్యలు ఏం లేవు, మాకు అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ కరెక్ట్గానే జరుగుతున్నాయి. అది అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది,
పథకాలేండి మామూలు పరిచారు కానీ ఇంకా రాలా.
పథకాలు లేక ప్రజలు ఏమైనా ఇబ్బంది పడుతున్నారా?
ఇబ్బంది ఏం లేదు.
పడతలేదా?
ఇబ్బంది.